అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి pensionverification కి సంబంధించి సీఎం చంద్రబాబు గారు అయితే కీలకమైన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఆ ఆదేశాల్లో అయితే ఒక మంచి శుభవార్తే ఉంది. అది ఏంటి అనేది ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఎవరైనా మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి pensionverification జరిగిన విషయం అందరికీ తెలిసిందే అండి. అలాగే pensionverification జరిగిన తర్వాత 1,08,000 పెన్షన్లకు సంబంధించి తీసివేస్తున్నట్లు సమాచారం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో కొంతమంది ఫేక్ పెన్షన్దారులు ఉన్నమాట నిజమే, కానీ నిజమైన పెన్షన్దారులు కూడా కొంతమంది నష్టపోవడం అయితే జరిగింది. వారికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన కొన్ని ఆదేశాలను అయితే జారీ చేశారు. ఆ ఆదేశాల్లో ముఖ్యంగా 40% కంటే ఎక్కువ ఉండి, అలాగే 40% పైన ఉండి, 40% పైన ఉన్న తాత్కాలిక అని ఇచ్చిన సదరం ధృవీకరణ పత్రాలు, అంటే ఎవరికైతే 40% కన్నా ఎక్కువ ఉంది కానీ వీళ్ళది తాత్కాలిక సర్టిఫికెట్ అని ఇస్తారు కదండి, వీళ్ళకి మళ్ళీ కొంతకాలానికి నార్మల్ పర్సన్స్ అయిపోతారు అని ఆ సర్టిఫికెట్ యొక్క ఉద్దేశం. అయితే ఇది బిలో 18 ఇయర్స్ లోపు వాళ్ళకి ఇస్తారు. అలాగే 40+ వారి, అదే సారీ 18+ వారికి కూడా ఇస్తారండి. అంటే 18 సంవత్సరాలు నిండిన వారికి, నిండని వారికి కూడా ఉంటుంది. అంటే నిండని వారికి అయితే సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు అలా ఇస్తారు. అలాగే 18+ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి నిజంగానే కొన్నాళ్ళకి తగ్గిపోయే అవకాశం ఉంటే కనుక ఆ సర్టిఫికేట్ ఇస్తారు. కానీ కొంతమందికి నిజంగానే అది నయం కాదు, అది నయం అయిపోయేదే కానీ అది ఇంకా నయం కాలేదు, వాళ్ళు ఇంకా ఆ ఇబ్బందితో సఫర్ అవుతూనే ఉన్నారు. ఇలాంటి వారందరికీ కూడా ఊరటనిచ్చే విధంగా సీఎం చంద్రబాబు గారు అయితే ఎవరికైతే 40% కన్నా పైన ఉండి తాత్కాలికమని ఇచ్చారో వారెవ్వరికీ కూడా పెన్షన్లు అనేవి తొలగించము, యథావిధిగా నెల నెల కూడా పెన్షన్ అనేది అందరికీ కూడా అందజేస్తాము అని కీలకమైన ఆదేశాలు అయితే ఇచ్చారండి. అలాగే చాలా మందికి సర్టిఫికెట్స్ రాలేదు, లిస్ట్ లో కూడా పేరు లేదు అంటున్నారు. అటువంటి వారికి పూర్తిగా పెన్షన్ ని తొలగించినట్లు కూడా సమాచారం అయితే ఇచ్చారండి. ఎవరికైతే సర్టిఫికెట్ గానీ, సదరం ధృవీకరణ పత్రం కానీ, లిస్ట్ లో నేమ్ లేకపోవడం కానీ ఇలాంటివి అయితే జరిగాయో వారికి పెన్షన్ అనేది పూర్తిగా తొలగించినట్లే అని అయితే క్లియర్ గా అయితే చెప్పారు. ఆ ఆదేశాలను నేను మన కమ్యూనిటీ ట్యాబ్ లో కూడా పోస్ట్ చేస్తాను, ఒకసారి మీరైతే చూడొచ్చు. అలాగే మనకి ఇంకొకటి వచ్చేసి చాలా మంది లేడీస్ కూడా పెన్షన్ కి వెరిఫికేషన్ లో వెళ్ళారు కదండి, వాళ్ళకి పెన్షన్ అయితే రద్దయింది. వీళ్ళందరికీ కూడా ఎవరైనా విడో పెన్షన్ కి గానీ సింగిల్ ఉమెన్ పెన్షన్ కి గానీ అర్హులై ఉంటే వారికి ఆ విధంగా అయితే మారుస్తున్నట్లు కూడా సమాచారం ఇచ్చారండి. మొన్నటి వరకు ఓన్లీ ఓల్డ్ ఏజ్ పెన్షన్లకు మాత్రమే మార్పు చేశారు కదా, ఇప్పుడు విడో పెన్షన్స్ కి అలాగే సింగిల్ ఉమెన్ పెన్షన్ కూడా మార్పు చేసుకునే విధంగా అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అలాగే ఇక నుంచి ఎవరికైతే pensionverification లో మార్పు చేసి ఇచ్చారో, అంటే మీకు 4000 పెన్షన్ల కింద 15,000 నుంచి 6,000 కింద మార్చినవి ఉన్నాయి కదా, ఆ మార్పు చేసిన పెన్షన్లకు మాత్రం ఎటువంటి మార్పు లేదు, సేమ్ అదే విధంగా ఇస్తారనేది అయితే ఇక్కడ క్లియర్ కట్ గా అయితే చెప్పారండి. అటువంటి వాటిలో ఏ మార్పులు లేవు. కేవలం తాత్కాలిక సర్టిఫికెట్లు మంజూరైన వారు ఎవరైతే ఎలిజిబుల్ అయ్యిండి క్యాన్సిల్ అయ్యారో వారికి మాత్రమే ఈ ఉత్తర్వులు అయితే వర్తిస్తాయి. పెన్షన్ మారి ఉంటే గనక వారికి మీకు మార్చిస్తున్నాము, ఇక నుంచి మీకు 4000 పెన్షన్ అందుతుంది అని ఎవరికైతే నోటీస్ వస్తుందో వారికి ఎటువంటి మార్పు లేదు, వాళ్ళకి కేవలం ఆ 4000 పెన్షన్ మాత్రమే ఇస్తారు. మహిళలకు కూడా దీనిలో కొంత ఊరట ఇచ్చినట్టే అండి. ఎందుకంటే చాలా మంది మహిళలు కూడా దీనికి సంబంధించి పర్టికులర్ గా మాకు విడో పెన్షన్ వచ్చే అవకాశం ఉంది, ఇప్పుడు ఇది పోయింది కాబట్టి అది మాకు ఇస్తారా లేదా అని చాలా మంది కంగారు పడ్డారు. అయితే దీనికి సంబంధించి గవర్నమెంట్ అయితే వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటే కనుక వెంటనే అవి మాత్రం వాళ్ళకి ఆ పెన్షన్లు ఇవ్వండి, పూర్తిగా తీసేయొద్దు అని చెప్పేసి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇది ఒక మంచి శుభవార్తే అండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. Thanks for watching. Bye.